Hi, hello, welcome to Kanvi vlogs.
మా తమ్ముడికి హెల్త్ బాగాలేదని మేము హరిప్రసాద్ అంకుల్ దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ టైం నా మనతో నేను వెళ్ళి అన్నీ కొన్నాను. ఫస్ట్ మెడిసిన్తో స్టార్ట్ అయింది. మెడిసిన్ తీసుకున్నాను. మెడిసిన్స్కి 240 అయింది. అది చూడండి, దాంట్లో 500 ఇచ్చేసిన నేను మెడిసిన్స్కి బ్యాక్. అప్పుడు వాళ్ళు 2 టాబ్లెట్ ప్యాకెట్స్, ఒక సిరప్ ఇచ్చారు. మా తమ్ముడికి ఒక ట్యాబ్లెట్ అక్కడే వేసేసాము. ఆ ట్యాబ్లెట్ వచ్చేసి ఇంకా సిరప్, అది బ్రష్ చేశాక ఏం తినకుండా వేసుకోవాలి. నేనైతే సమ్మినయి సమ్మినయి అని పోతున్నా. తర్వాత వీళ్ళు ఎలా వాడాలో చెప్పారు. ఇక్కడ వచ్చేసి అమ్మో, ఫుల్ ఆఫ్ హ్యూమన్స్తో ఉండిపోయింది అక్కడ. మీరందరూ అనుకుంటారు హ్యూమన్స్తో కాక అనిమల్స్తో ఉంటుందా అని. ఎవరైతే అట్లా అనుకున్నారో కామెంట్లో చెప్పండి ప్లీజ్. మా తమ్ముడికి అయితే టాబ్లెట్ వేయించేస్తున్నా. నేనే పీక్తా, నేనే పీక్తా అంటున్నాను. అయ్యో, నాకు హాస్పిటల్ పోయి ఒక దగ్గు వచ్చిందేమో. వాడికి ఇచ్చి గొంతులో పెట్టుకోరా అంటే ఈడ పెట్టుకొని వంసేది. ఇప్పుడు పడేస్తాడు చూడండి. ఇప్పుడు మళ్ళీ కిందికి ఇప్పుడు పడేస్తాడు. కొరుకుతా అన్నాడు. కొరుకుతారు ఎవరన్నా ట్యాబ్లెట్ని అసలు? వాడు ట్యాబ్లెట్ని Please like, share, comment, subscribe. Bye.